అత్యంత జనాదరణ కలిగిన సీఎంలలో చంద్రబాబు నాయుడు మూడో స్థానం, ఇండియా టుడే సర్వేలో వెల్లడి. తొలి రెండు స్థానాల్లో యోగి, మమత. గత సర్వేలో ఐదో స్థానంలో బాబు. దేశంలో అత్యంత జనాదరణ కలిగిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు మూడో స్థానంలో నిలిచారు. దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, రెండు కేంద్ర పాలిత ప్రాంతాల సీఎంల పనితీరుపై ఇండియా టుడే సంస్థ నిర్వహించిన మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఈ ఫలితం వెలుగు చూసింది. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ముప్పై ఆరు శాతం జనామోదంతో మొదటి స్థానంలో నిలువగా, పన్నెండు పాయింట్ ఫైవ్ శాతంతో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ రెండో స్థానంలో, సెవెన్ పాయింట్ త్రీ శాతం జనామోదంతో చంద్రబాబు తృతీయ స్థానంలో ఉన్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ నాలుగు పాయింట్ మూడు శాతంతో నాలుగో స్థానంలో, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ మూడు పాయింట్ ఎనిమిది శాతంతో ఐదో స్థానంలో నిలిచారు నిలిచారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించిన ఇదే సర్వేలో చంద్రబాబు ఐదో స్థానంలో ఉన్నారు. ఇండియా టుడే రెండు వేల ఒకటి నుంచి మూడ్ ఆఫ్ the nation పేరుతో ఏడాదికి రెండు సార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుపై దేశ ప్రజల అభిప్రాయాలను తెలుసుకుంటూ వస్తుంది.